నమస్తే అండి, నేను కన్నయ్యనండి. నేను ప్రకృతి వ్యవసాయ రైతునండి. ఈ గార్డెన్ కూడా అంటే నాకు చాలా ఇష్టం. గార్డెన్లో కూడా అన్ని రకాల చెట్లు పెంచుతూ ఉన్నానండి. వాటితో పాటు నేను నాటు విత్తనాలను సేకరించి వాటిని డెవలప్ చేసి అవి అంతరించకుండా అందరికీ అందజేసి వాటి ఉత్పత్తిని పెంచడానికి నాకు ఎంతో ఇష్టకరమైన వర్క్ అండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తుంది నాటు సొరకాయ అండి. నాటు సొరకాయ విత్తనాలను నేను కేరళ నుంచి ఒక వ్యక్తి ద్వారా తీసుకొని మొలిపించి మీకు పందిరేసి కాపించానండి. ఇది రెండోసారి కాసిన సొరకాయ అండి. మీకు మొదటిసారి కాసిన సొరకాయ చూపిస్తున్నాను చూడండి. ఇది మొదటిసారి కాసిన సొరకాయ అండి. ఇది పది కేజీల నుంచి ఇరవై కేజీల వరకు పెరుగుతుంది అన్నారు ఆ ఇచ్చిన రైతు. అలాగే ఇప్పుడు దాదాపు పదిహేను కేజీలు ఉంటుందని నా అంచనా. చూడండి, ఇది తీగకి కాయ బరువా అనే సామెత ఉంది. అలాగే ఈ తీగ ఎంత పెద్ద బరువును కూడా మోస్తుందంటే ఆశ్చర్యంగా ఉంది. ఇది నేనే మోస నేనే చాలా గట్టి కాసేపు పట్టుకోవాలంటేనే బరువు వేసింది నాకు. అట్లాగా ఈ పందిరి చూడండి, ఎంత పెద్ద పందిరి వేసాను. ఇంత పెద్ద పందిరి మీద కూడా రెండు కాయలే కాయని కాసినాయండి. ఇంకా కాస్తాయని ఆశిస్తున్నాను. ఈ సొరకాయ నాటు సొరకాయ అండి, మంచి రుచిగా ఉంటుంది. ఇది ఒక్క సొరకాయ నాలుగైదు ఫ్యామిలీలకు సరిపోతుందండి. చూడండి ఈ స్టెమ్ ఎలా ఉందో. ఇది సొరకాయ యొక్క కాండం అండి. ఇది ఆర్గానిక్, పూర్తిగా ఆర్గానిక్గా లీఫ్ మోల్డు వాటితో లీఫ్ మోల్డు పశువుల పేడతో పెంచానండి. ఎటువంటి కెమికల్ వాడలేదు. వాడకుండానే బాగా చక్కగా ఇంత హీల్డ్ వచ్చింది. చూడండి సొరకాయ ఆకారం ఎంత బాగుందో. మీకు విత్తనాలు కావాలన్నా నేను ఆన్లైన్లో పంపిస్తానండి. మీ అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే, నమస్తే అండి.